హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg Frankie. Egg Frankie అనేది పిల్లలకి చాలా ఈజీగా తక్కువ టైంలో వాళ్ళకి టేస్టీ టేస్టీగా అనేది ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఇలా చేసాము అంటే వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్లో కానీ వాళ్ళు ఆకలి ఆకలి అని అన్నప్పుడు మనం ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకొని ఇలా చేసేయచ్చు. ముందుగానే మనం చపాతీ అనేది కలిపి పెట్టుకొని ఆ తర్వాత కాస్త ఎగ్ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకొని ఆ ఆనియన్స్ అనేవి అందులో వేసుకొని అలా స్టఫ్ చేసుకున్నాము అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. బయట ఫ్రాంకీస్ కానీ బయటి ఫుడ్ కానీ ఈ సమ్మర్లో పిల్లలకి అలా అలవాటు చేయకుండా వాళ్ళు బయట నుంచి ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు. సో మనం ఇంట్లోనే ఈజీగా హెల్తీగా వాళ్ళకి ఇలా చేసి పెట్టాము అంటే బయట చేసినట్టుగానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు, ఎంతో హెల్తీ కూడా. Please subscribe.